वह डॉइंग मास्टर्स इन कंप्यूटर एंड इंफोर्मेटिक साइंसेस है एंड फ्रॉम जॉन हॉपकिंस वह आनंदित है तो लगता है कि आपके स्किन पार्ट में कि देवानंद पार्ट में इंटरेस्ट के लिए देवानंद प्रति आये जब तक इंटरेस्ट आया तो नहीं जाला मोटिवेटिंग है जाला दिलाऊंगे जैसे आपके स्किन पार्ट मे� దరఖాస్తు చేసుకున్న అర్హులైన అభ్యర్థుల సంఖ్య తొంభై ఐదు వీరిలో పదకొండు మంది ఇటీవలే మెయిన్స్ పాస్ వీరందరి కోసం జగనన్న ప్రభుత్వం అందిస్తున్న మొత్తం కోటి యాభై వేలు గత ప్రభుత్వ హయాంలో రెండు వేల పదిహేను పంతొమ్మిది మధ్య విద్యోన్నతి పథకం ద్వారా వచ్చిన ఫలితాలు చాలా చాలా తక్కువగా ఉండడం దీనిని సమీక్షించి ఈ ఏడాది నుంచి ఈ పథకాన్ని ఈ విద్యా దీవెన అనే పథకం వారికి ఒక భరోసా ఇస్తాం ఒకప్పుడు మన విద్యార్థులు ఎక్కడ మంచి చదువులు దొరుకుతాయో అని ప్రపంచ పటం మొత్తం వెక్కేవారు అదే ఇప్పుడు చేస్తా ఉన్నారు కలెక్టర్లు కలెక్టర్లతో పాటు పిల్లలు పిల్లల తల్లిదండ్రులు ప్రజాప్రతినిధులు వీళ్ళే కాకుండా విదేశాల నుంచి మన పిల్లలు ఎవరైతే అక్కడ చదువుతున్నారో రెండు మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి రేపు దానివల్ల కష్టపడి చదివితే మంచి యూనివర్సిటీస్లో కానీ సీట్ గానీ వస్తే సాచురేషన్ పద్ధతిలో ట్రాన్స్పరెంట్గా ఎవరికైనా కూడా టైమ్స్ రేటింగ్స్లో కానీ టైమ్స్ హైయర్ ఎడ్యుకేషన్ ర్యాంకింగ్స్లో కానీ

ఈ స్ప్రింగ్ లో దాదాపుగా యాభై ఒక్క మందికి కొంత ఎనిమిది మంది పిల్లలు కూడా ఎవరైతే చదువుతా ఉన్నారో వాళ్ళకి ఈ సీజన్కు నలభై ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల రూపాయలు ఇన్స్పిరేషన్ మీ దగ్గర నుంచి వచ్చి ఇంకా ఎక్కువ మంది కూడా ఈ డౌన్ సెక్షన్స్ సెక్షన్స్లో ఇంకా ఎక్కువ మంది కూడా పార్టిసిపేట్ చేసి ఇంకా ఎక్కువ మంది కూడా ఉత్తీర్ణులై మన రాష్ట్ర పేరు మన రాష్ట్రం పేరును మీ వల్ల రాష్ట్రం కూడా మంచి రాష్ట్రానికి కూడా ఆశీర్వాదం రావాలని చెప్పి కూడా ఒకసారి కూడా అనుకోవాలి సిమిలర్లీ ఈరోజు ఇంకొక రెండు మంచి కార్యక్రమం కూడా జరుగుతుంది అది మన దేశంలో ఎక్కడైనా కూడా ఉత్తీర్ణత వాళ్ళు ఎక్కడైనా మన రాష్ట్రంలో ఎవరైనా కూడా ఆస్పైర్ చేసేది ఐఏసు కావాలి ఈ ఐఏఎస్ఎల్ కావడానికి కూడా ఈ ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఇటువంటి మన రాష్ట్రంలో ఎవరైనా కూడా యువత కూడా చేస్తారు ఉంది సార్